Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తున దేవుని బిడ్డలారా, ప్రభు నామమున చేరిన మీ అందరికీ కూడా క్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చేరిన మీ అందరికీ కూడా దేవుడు శ్రేష్టమైన కృపావరాలు అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఈ దినం ప్రత్యేకించి ప్రభువుతో ప్రతిదినము అరునోదయ దర్శనం అనుదిన వాగ్దానం మనము జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యెషయా గ్రంథం 6వ అధ్యాయము 3వ వచనములో ఇలాగా దేవుడు మనకు విషయాలు తెలియచేస్తున్నాడు. గమనించండి, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో దేవుని యొక్క వాక్కు మనం విందాం. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని సర్వలోకం ఆయన మహిమతో నిండినదని వారు గాన ప్రతిగానాలు చేసినట్లుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. వారు గాన ప్రతిగానములు చేస్తున్నప్పుడు గడప పునాదులు అదిరినట్లుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ విధముగా పరిశుద్ధ గ్రంథములో అనేక చోట్ల యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వివరించబడింది. నిజమే, ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఉద్దేశం, ఆయన ఏర్పాటు, ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ఏర్పాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు దేవదూతల చేత కొనియాడే గొప్ప నామము కలిగిన వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవదూతలు దినదినం, క్షణక్షణం, అనుక్షణము ఆయన నామాన్ని కొనియాడుతూ ఉంటారు. యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వారు గాన ప్రతిగానం చేసేవారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యెషయా ప్రవక్త కలిగిన దర్శనములో దేవుని పరిశుద్ధత చూసి తానెంతగానో అపవిత్రుడో, అపవిత్రమైన పెదవులు గలవాడో గ్రహించి తనలో తాను సంపూర్ణంగా దేవునికి సమర్పించుకొని దేవుని వైపు మళ్ళినట్లుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే అంటాడు, అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడను అని ఆయన ప్రార్థించాడు. నిజమే, దేవుని బిడ్డలా గమనించండి, ఆ మాట అనినప్పుడు దేవదూత బలిపీఠం మీద నుంచి తీసి నిప్పును ఆయన పెదవులకు తగిలించినప్పుడు అది నిజముగా ఆయన మా హృదయాన్ని మార్చినట్లుగా చూస్తున్నాం. అందుకనే ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయనని దేవదూత చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుకే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన అంటున్నాడు, అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడును, పరిశుద్ధత దయచేయమని ప్రార్థించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మారిన జీవితంలో పరిశుద్ధతకు చోటిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా పరిశుద్ధుడని ఆయన దేవుని స్తుతించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంది. యెషయా భక్తుడు ఆయన విజయకాలములో ఎంతగానో దేవుని యొక్క సాన్నిధ్యములో ఆయన వర్ధిల్లినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంది. అంత మాత్రమే కాదు, దేవుని పరిశుద్ధత ఆయన ఆవరించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీరు కుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14 నుండి 16 వరకు గమనించగలరు. నిజమే, దేవుని బిడ్డలా గమనించండి, మన విమోచకుడు పరిశుద్ధుడు, మనల్ని ఏర్పాటు చేసుకున్న దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధత మన హృదయంలో ఉండాలని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మన హృదయంలో ఆయన పరిశుద్ధత ఉండగలిగితే మనం నిజముగా దేవుని స్తుతించగలం, కొనియాడగలం అన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఎవడైనా క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయనని భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన సంఘంలో 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17 వచనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలా గమనించండి, ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన బిడ్డలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. మనము పరిశుద్ధులగుట అంటే మీరు జారత్వమునకు దూరముగా ఉండుడని, దేవుని చిత్తం మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె ఆ కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన మరి శరీరాన్ని దేవునికి సమర్పించుకొని ముందుకు సాగాలని దేవుని యొక్క లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మనము పరిశుద్ధులుగా ఉండుటే దేవుని చిత్తం. మనలోని పరిశుద్ధత మనలను శక్తివంతులుగా చేస్తుంది, పరిశుద్ధాత్మతో నింపబడుతుంది. దేవుని కార్యములను మనము కనులారా చూడగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, పరిశుద్ధత మనలో ఉన్నప్పుడు మనం దేవునికి దగ్గర అవుతాం, దేవుని బిడ్డలమవుతాం, దేవుని కుమారులమవుతాం, దేవుని కుమార్తెలమవుతాము, దేవుని సొత్తు అవుతాం అన్న విషయాన్ని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుంటా. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధతలో ఉండాలని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుని భక్తుడైన దావీదు ప్రార్థిస్తున్నాడు. గమనించండి, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగ చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించమని భక్తుడైన దావీదు 51వ కీర్తన 10వ వచనంలో ప్రార్థిస్తున్న. నిజమే, దేవుని బిడ్డలారా, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి అంటే దావీదు వలె మనం కూడా శుద్ధ హృదయం కలిగి ఉండాలని, అంతరంగంలో స్థిరమైన మనస్సు దేవుడు నూతనంగా పుట్టించుటకు ప్రార్థించాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డ గమనించండి, పరిశుద్ధుడైన ప్రభు పాపాన్ని ద్వేషిస్తాడు, కానీ పాపిని ప్రేమించే దేవుడు. కనుక పాపిని పరిశుద్ధుడిగా తీర్చగల, మార్చగల గొప్ప ప్రభువు దేవుని యెహోవాని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ప్రభు యేసు క్రీస్తు వారు మన పాపాలను క్షమించి మనలను పునీతులుగా చేయుటకు దేవుని చిత్తం ఉన్నదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన నామమును స్తుతించి ఘనపరిచి మన పాపాలు దేవుడు క్షమించి ఆయన నీతిమంతులుగా తీర్చున్నట్లు, పరిశుద్ధులుగా దేవుని స్తుతించున్నట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు.